హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. నా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా టీ అయితే పెట్టుకొని టీ తాగుదామని చెప్పేసి గ్లాసులో పోసుకుంటున్నానండి. అలానే ఈరోజు మనం ఏదో ఒక టాపిక్, ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఉంటామండి. అది హెల్త్ టిప్స్ కానీ, లేకపోతే ఒక మంచి మాటలు కానీ, లేకపోతే ఏదైనా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటానండి. నా వీడియో స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూస్తేనే అది అర్థమవుతుందండి. కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందండి, దానివల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది ఈరోజు ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇంక ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేటప్పటికి దోశ ప్రిపేర్ చేశానండి. ఆల్రెడీ నా ముందు వీడియోలో దోశ ఎలా బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపించానండి. అవే దోశలు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను వేసుకుంటున్నానండి. అలానే ఈరోజు కర్రీ వచ్చేటప్పటికి నేను దోసకాయ టమాటా అయితే చేశానండి. ఇంకా అలానే వరుసగా పిల్లలకి రెండు మూడు దోశలు అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. అయితే కూరల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందా అని తెలుసుకోవాలని అంటే కనుక వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. మనం చేసే ప్రతి కూరల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. అది కూరలకు మంచి టేస్ట్ ఇస్తుంది. కానీ వంటల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏమవుతుందనేది ఈరోజు ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇంటి ఇంటి నుంచి చిన్న పెద్ద రెస్టారెంట్ల వరకు చాలా ఆహారాల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఖచ్చితంగా వేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఫుడ్ రుచికి పెంచడానికి బాగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదాకా వంట చేయనే చేయరండి. ప్రతి కూరల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తూనే ఉంటారు. టేస్ట్ కోసం వాడే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మన శరీరంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఎప్పుడైనా ఒక్కసారైనా మీరు థింక్ చేశారా అండి? మనం ఏదైనా ఒక ఫుడ్ తీసుకుంటున్నామంటే ఆ ఫుడ్లో మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుందండి. పెద్దవాళ్ళకైతే ఇది తింటే మంచిది, అది తింటే మంచిది అంటారు. కానీ దాంట్లో ఏముంటాయనేది వాళ్ళకి తెలియదండి. మంచిదంటే మంచిదంతే. కాకపోతే ఇప్పుడు మనకి అది ఎందుకు మంచిది, ఎలా మంచిది, ఏ ఏ బాడీలో ఉండే ఏ పార్ట్స్కి అది మనకి ఉపయోగపడుతుంది అనేది నేను నా వీడియోస్లో చెప్తూ ఉంటానండి. చివరి వరకు చూస్తూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండిట్లో మనకు ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయండి. అల్లము దగ్గు, జలుబు, శ్వాస సమస్యలు వంటి ఎన్నో అనారోగ్య సమస్యలను అయితే తగ్గించడానికి చాలా సహాయపడుతుందండి. వెల్లుల్లి అయితే బరువు తగ్గించడానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి కూడా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. మరి మనం వాడే అల్లం వెల్లుల్లి పేస్టు ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందామండి.
ఆరోగ్యానికి మేలు అంటున్నారు కదండి, ఎలా మేలు చేస్తుంది? అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ప్రతి కూరల్లో వేస్తాము, అలాగే బిర్యానీల్లో కూడా ఖచ్చితంగా వాడతాము. ఈ పేస్ట్ ఆహారాన్ని మరింత టేస్ట్ చేయడంతో పాటుగా మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను తీసుకోవడం వల్ల మన జీర్ణక్రియ ఎంతో మేలు జరుగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు జీర్ణాయంతర సమస్యలను తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అజీర్ణము, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలను కూడా తగ్గించడానికి సహాయపడుతుందండి. మెయిన్ ఇది మనకి స్త్రీలకి బాగా యూజ్ అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మీరు రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల ఆడవాళ్ళు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారండి. అవునండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవడం వల్ల ఆడవారికి తలనొప్పి, నెలసరి తిమ్మిరి, కండరాల నొప్పుల నుంచి మంచిగా ఉపశమనం కలుగుతుందండి. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా యూజ్ అవుతుందండి. ఎవరికైతే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటే అన్ని ఎక్కువ రోగాలు వస్తాయండి. అయితే రోగనిరోధక శక్తిని పెంచడంలో అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పనిచేస్తుందండి. బాగా బలపడుతుంది కూడా మనం తినడం ద్వారా. ఇది సీజనల్ వ్యాధుల్లో పోరాడే శక్తిని మీ శరీరానికి అందిస్తుందండి. ఇప్పుడు మనకి సీజనల్గా వచ్చి కొన్ని డిసీజెస్ ఉంటాయండి, వాటి నుంచి మనకి పోరాడటంలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా యూజ్ అవుతుందండి. అంటు వ్యాధులు, వ్యాధుల నుంచి రక్షణ ఇలాంటి వాటికి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి మనకి. అవి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం తీసుకోవడం ద్వారా ఆరోగ్య నిపుణులు చెప్తున్నారండి, ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటండి తగ్గించడంలో. ఈ పేస్ట్లో ఉండే లక్షణాలండి ఇన్ఫెక్షన్ వ్యాధుల నుంచి రక్షించడానికి సహాయపడతాయండి. అయితే బరువు తగ్గడానికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగా పనిచేస్తుందండి. అది ఎలా పనిచేస్తుంది అనేది మళ్ళీ నేను చెప్తూ ఉంటాను, చూడండి. ఇంకా నేను పిల్లలకైతే ఒక ఎగ్ దోశ, మామూలు దోశలు వేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశానండి. ఇంకా నేను దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానని చెప్పాను కదండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది, సింపుల్ కూడానండి. అయితే ఆ రోజు మా హస్బెండ్ లేరండి, గుంటూరు అయితే వెళ్ళారు. ఇంకా నాకు పిల్లల కోసం అని చెప్పేసి నేను ఒక దోసకాయ, టమాటా, ఉల్లిపాయ కట్ చేసుకొని సింపుల్గా అయితే కర్రీ చేసేసుకున్నానండి. రైస్ పక్కన పెట్టానండి, ఎందుకంటే బాబుకు బాక్స్ పెట్టాలి కదా అని చెప్పేసి నేను లెవెన్ కల్లా మొత్తం వంట అంతా అయిపోతుందండి. తర్వాత ఏమన్నా ఉంటే కనుక బాక్స్ పెట్టేసిన తర్వాత చేసుకుంటానండి. ఇంకా దోసకాయలు టమాటాలు వేసుకొని కొంచెం పసుపు వేసి కొంచెం సేపు మగ్గనిచ్చుకున్నానండి. అవి కూడా మగ్గి, అంటే టమాటాలు బాగా పండిలేవండి, కొన్ని పచ్చిగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం అయితే టైం పట్టిందండి. ఇంకా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకొని లాస్ట్లో కారం యాడ్ చేసుకున్నానండి. అంతేనండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. దోసకాయ టమాటా ములక్కాడ వేసి వండుకుంటారు, అలా దోసకాయ నెత్తళ్ళు చేపలు ఇవన్నీ వేసి వండుకుంటారు కదండి, అవైతే చాలా బాగుంటాయండి. నేనైతే నార్మల్గా సింపుల్గా అయితే చేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చానండి. దోసకాయ కొంచెం ఉడకనట్టు అనిపించింది నాకు, అందుకని చెప్పేసి అదైతే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనిచ్చానండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ బాబు వస్తాడని చెప్పేసి స్వీట్ కార్న్ ఒకటే ఉందండి. ఆ స్వీట్ కార్న్ ఒకటి ఉంటే దాన్ని కట్ చేసేసి కొంచెం గోధుమ పిండి, ఉప్పు, కారం వేసి చిన్న కట్లెట్స్ లాగా చేశానండి. ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే ఆయిల్లో ఎందుకని చెప్పేసి నేను మామూలుగా చిన్న చిన్న కట్లెట్ లాగా చేసి పెనం మీద ఆయిల్ వేసి కాల్ చేశానండి. అయితే ఆ రోజు ఆయిల్ కూడా ఇంట్లో లేదండి, అందుకని చెప్పేసి ఇంక నేను డీప్ ఫ్రై అయితే చేయలేదండి. ఇంక వీటితో చాలా రకాలు చేసుకోవచ్చండి. నేను చూపిస్తానండి ఎలా చేసుకోవాలి ఏంటనేది. మా పిల్లలకి ఏమవుతుందంటే అండి, స్వీట్ కార్న్ చిన్న బాబుకి ఏమో వన్ అండ్ హాఫ్ ఇయర్ కదండి, వీళ్ళందరూ తిన నమలకుండా మింగేస్తున్నారండి స్వీట్ కార్న్ని, అరగట్లేదండి వాళ్ళకి ఇంకా. అందుకని చెప్పేసి నేను ఇలా మిక్సీ పట్టి చేయాల్సి వస్తుంది. నవిలితే ఇబ్బంది లేదండి, మా పిల్లలేమో నవలట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంక ఇలా అయితే చేద్దామని చెప్పి కొంచెం గోధుమ పిండి అవి వేసుకొని ఇంకా చిన్న కట్లెట్స్ లాగా చేసేసానండి. చిన్న బాబుకి అయితే బాగా నచ్చినవి తిన్నాడు. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా, ఎవరైనా ట్రై చే ట్రై చేయకపోతే కనుక చాలా బాగుందండి టేస్ట్ అయితే. మామూలు కారమే ఎర్ర కారమే వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, పిల్లలు కదండి పచ్చిమిర్చి తినరని చెప్పేసి నేను ఓన్లీ సాల్ట్, కారము, ఉప్పు ఇవే యాడ్ చేసుకున్నానండి. కొంచెం నాకు లూజ్ అయినట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే వీటితో మనం మంచూరియా కూడా చేసుకోవచ్చండి. నేను ఆ వీడియో కూడా మీకు తొందరలో పోస్ట్ చేస్తానండి. మంచూరియా ఎలా చేయాలి ఏంటనేది బాల్స్గా చేసేసుకొని ఆ బాయిల్ని బాల్స్ని డీప్ ఫ్రై చేసేసుకొని మనం మంచూరియా చేసుకోవచ్చండి. నేను ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోస్లో. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. బరువు తగ్గడానికండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా సహాయపడుతుందండి. కాబట్టి మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు దీన్ని మీ రోజువారీ ఆహారంలో ఖచ్చితంగా చేర్చుకోండి. పేస్ట్ని తీసుకుంటే క్యాలరీలు కరుగుతాయండి. అలాగే ఆకలి తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. గుండెకు కూడా మేలు చేస్తుందండి. ఈ రోజుల్లో పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా గుండె జబ్బులు వస్తున్నాయండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ను మీ రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం అనేది తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారండి. ఎందుకంటే మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో ఈ అల్లం వెల్లుల్లి బాగా సహాయపడతాయండి. అలానే ఇలాంటి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎవరైనా కూరలు వండుకుంటే కనుక ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మీ ఆహారంలో డైట్గా చేసుకోండి. మనం ఖచ్చితంగా మాంసం కూరలు కానీ అవి వండేటప్పుడు, బిర్యానీలు చేసేటప్పుడు, పలావులు చేసేటప్పుడు ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడుతూ ఉంటామండి. అలానే మనం తర్వాత కూడా నార్మల్ కర్రీస్ ఉంటాయి కదండి, మనం దొండకాయ చేసినా లేదా చిక్కుడుకాయ టమాటా చేసినప్పుడు చిక్కుడుకాయ టమాటాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను పిండి అయితే కలిపేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న కట్లెట్స్గా అయితే చేసుకొని పెనం మీద పెట్టుకొని రెండు వైపులా కాల్చుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎవరన్నా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. అయితే మన స్వీట్ కార్న్ని ఒలవచ్చండి, కానీ ఒలిస్తే టైం ఎక్కువ పడుతుందని నేను చాకుతో అలా తీసేసానండి. అలా మీకు సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇంక నేను బాబు వచ్చే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి స్నాక్స్ చేయడం స్టార్ట్ చేస్తానండి ఏదో ఒకటి. ఇంక ఇవైతే చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. మీ దగ్గర టమాటా సాస్ ఉంటే టమాటా సాస్ వేసుకొని పిల్లలకి ఇస్తే కనుక చాలా ఇష్టంగా తింటారండి. ఇంక ఇలాంటి సింపుల్ సింపుల్ స్నాక్ ఐటమ్స్ అనేవి నేను కూడా వీడియోలో షేర్ చేస్తూ ఉంటానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఉంటే షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ అనేవి చూడకపోతే ఖచ్చితంగా వాటిని చూడండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. నేను వీడియో చేస్తానంటే మీకు ఏదో ఆల్రెడీ అందరు చేసుకునేవేనండి ఇంట్లో పనులు. కాకపోతే మీకు నా నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలి తెలిస్తేనే కదండి నా వీడియో మీరు చూడగలుగుతారు. అలానే నేను ఏదో ఒక హెల్త్ టిప్ కానీ ఏదో ఒక, ఇప్పుడు లాస్ట్ వీడియో నేను కోకోనట్ వాటరు కొంతమంది తాగకూడదనే వీడియో అయితే చేశానండి. అది ఎవరైనా చూస్తే తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది కదండి. అలానే నేను రోజు ఏదో ఒక టాపిక్ మీద తీసుకొని ఆ టాపిక్ గురించి చెప్తూ మనం కుకింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండొచ్చండి. అందుకే నా వీడియోని ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటానండి. అలానే మీకు ఇంకేదన్నా నేను ఇంకా ఏదైనా డెవలప్ అవ్వాలి, మీకు ఇంకేమన్నా కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇంకా స్నాక్స్ అయితే అయిపోయినాయండి. ఇంకా టమాటా సాస్ వేసుకుని తినడమే. Thank you so much.